చికెన్
ఎందుకు తెస్తున్నావు?
తింటానికి ఎందుకు ఎందుకు తెస్తారు?
చికెనేనా? ఇంకేమైనా కావాలా తినడానికి?
చికెన్ బిర్యానీ కావాలి ఈరోజు.
అవునా? ఓకే ఫ్రెండ్, చికెన్ బిర్యానీ అంటే చేసి ఫుల్ వీడియో యూట్యూబ్లో పెడతా చూడండి.
Okay okay.
Hi friends, welcome to my YouTube channel. ఈరోజు నేను చికెన్ బిర్యానీ చేశాను. ఎలా చేశానో మీకు వివరంగా చెప్తాను, వినండి. చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. చికెన్లో దమ్ గరం మసాలా, నిమ్మకాయ, పెరుగు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అన్న ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ కలిపి పెట్టుకున్నాను. తర్వాత ఇలా కుక్కర్లో వేసుకొని ఫిఫ్టీ పర్సెంట్, కుక్కర్ అనే కాదు ఏ గిన్నెలో అయినా వేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ ఉడికినాక మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ ఉడికినాక మనం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన చికెన్లో వేసుకొని మనము దమ్ చేయాలి. అప్పుడు బాగా కుక్ అవుతుంది దమ్ బిర్యానీ. లేయర్ కింద వేసుకున్నా పర్వాలేదు, డైరెక్ట్ అలా వేసుకొని పైన మనము డెక మ్యారినేట్ చేసు అదే డెకరేట్ చేసుకున్నా పర్వాలేదు, ఎలాగైనా పర్వాలేదు. చూడండి, చాలా బాగా రుచిగా వచ్చింది బిర్యానీ మాత్రం, చాలా టేస్టీగా ఉంది. మా సార్ కూడా తిన్నారు లైవ్లో. ఈ ఇక్కడ ఆయన మాటల్లో చెప్తారు, వినండి ఎలా ఉందో. ఏంటి ఎలా స్పెషల్?
బిర్యానీ బిర్యానీ తిన్నాము అని ఇలా మనం చెప్పినాక వేడి వేడి బిర్యానీ చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి బిర్యానీ,
లోపల నుంచి వేడి వేడి బిర్యానీ పొయ్యి మీద నుంచి తింటుండు, ఆగకుండా చూడండి ఫ్రెండ్స్, సూపర్ వచ్చింది.
వేడి వేడి పొగలెళ్ళే బిర్యానీ బ్రదర్స్ ఫ్రెండ్స్. చూడండి ముక్క ఎలా ఉడికాదో, బాగా కాలుతుంది
బాగుందా?
బిర్యానీ, అద్భుతం
సరిపోయినాయి అన్నీ?
కాలుతుంది ఫ్రెండ్స్.
కాలుతున్నాగానే ఎందుకు తింటున్నా? బాగుందా? అంత బాగుందా?
మ్మ్.